అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా కీలక నిర్ణయాలు, కేబినెట్ సంచలన నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి కీలక డిమాండ్లు అనేది ఇవి అండి. ఆర్టీసీ కార్మిక సంఘాల డిమాండ్లు రెండు కేటగిరీల్లో ఉన్నాయి. సో ఉద్యోగుల సమస్యలతో పాటుగా సంస్థను బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా ఈ డిమాండ్లను ఉంచారు. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, 2017 పీఆర్సీ బకాయిలను చెల్లించాలని, విలీనానంతరం ఇచ్చిన తొలి పీఆర్సీని బకాయిలను చెల్లించాలని, కొత్త నిరుపయోగ ఈహెచ్ఎస్ విధానాన్ని రద్దు చేసి పాత అపరిమిత వైద్య సేవల విధానాన్ని కొనసాగించాలని, రద్దు చేసిన ఎస్ఆర్బిఎస్ ఎస్బీటీలను అమలు చేయాలన్నవే ప్రధాన డిమాండ్లు. ప్రస్తుతం నిలిపివేసిన నైట్ అవుట్, డే అవుట్ అలవెన్స్లు, ఇన్సెంటివ్లు, టీఏ బిల్లులు, ఇతర అలవెన్స్లను, లీవ్ అండ్ కాష్మీర్ బకాయిలను చెల్లించాలని కూడా కార్మికులు డిమాండ్లు చేస్తున్నారు. అయితే ప్రయాణికులు టికెట్ తీసుకోకపోతే డ్రైవర్లు, కండక్టర్లకు విధిస్తున్న జరిమానాలకు సంబంధించి 2019 సర్క్యులర్ను తిరిగి అమలు చేయడం కానీ, జీవో నెంబర్ 7071ను సవరించాలని కానీ డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ సంచలన నిర్ణయాలు. ఈ డబ్బులు ఇక కట్టాల్సిన పని లేదని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా జరుగుతున్న కేబినెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమై మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఏపీ శాసనమండలి ఇప్పటికే 8 కీలక బిల్లులను శుక్రవారం ఆమోదం తెలిపింది. తాజాగా ఏపీలో ఎంతో ప్రత్యేకంగా చేపట్టబడుతున్న విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని కేంద్ర పౌర విమానయాన శాఖను కోరుతూ మండలి తీర్మానం చేసింది. ఏపీ శాసన మండలి ఆమోదం తెలిపిన బిల్లులివే. గత ప్రభుత్వం తీసుకువచ్చిన చెత్త పన్ను రద్దు, లోకాయుక్త సవరణ bill 2024 green signal, AP land grabbing act 2024 రద్దుకు ఆమోదం, ఏపీలో సహజ వాయు వినియోగంపై జీఎస్టీ పన్నును తగ్గిస్తూ జీఎస్టీ సవరణ బిల్లుకు గ్రీన్ సిగ్నల్, ఏపీ హిందూ ధార్మిక మత సంస్థలు దేవాదాయ చట్టం సవరణ బిల్లుకు ఆమోదం, గూడ్స్ అండ్ సర్వీసెస్ సవరణ బిల్లు 2024 ఆమోదం తెలిపిన శాసనమండలి, ఏపీ మౌలిక సదుపాయాలు, న్యాయపరమైన పారదర్శకత, జ్యుడిషియల్ ప్రివ్యూ రద్దు, పీడీ యాక్ట్ సవరణ బిల్లు 2024 ఆమోదం. సో ఇదండి.